ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు డిసెంబర్ 23వ తేదీ నుంచి అనగా ఈ రోజు తెల్లవారుజాము నుంచి మొదలైనటువంటి ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనాలు మనకు జనవరి 1వ తేదీ వరకు 10 రోజుల పాటు మనకు తిరుమలలో ఈ వైకుంఠ ఉత్తర ద్వార దర్శనాలు అయితే ఉండబోతున్నవి. వైకుంఠ ద్వార దర్శనాలు, ఈ ద్వార దర్శనాలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు ఆన్లైన్ లో ఆల్రెడీ మన గతంలో రిలీజ్ చేశారు. అయితే ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించినటువంటి ఆఫ్లైన్ దర్శన టికెట్ కోటాను మనకు తిరుపతిలో 9 కేంద్రాల్లో ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ దర్శన టికెట్ జారీ ప్రక్రియను మనకు 21వ తేదీ నైట్ నుంచి మనకు మొదలుపెట్టినటువంటి దర్శన టికెట్లు మనకు దాదాపుగా 23వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కూడా మొత్తంగా దర్శన టికెట్లు బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రజెంట్ 30వ తేదీకి సంబంధించినటువంటి దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా మనకు 31వ తేదీ, 1వ తేదీ ఇంకా 2 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు మాత్రమే ప్రస్తుతం ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా చాలా మంది భక్తులు నాకు కామెంట్ రూపంలో కావచ్చు, ఫోన్ల రూపంలో కావచ్చు అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఎన్ని దర్శన టికెట్లు ఉన్నవి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి మేము సోమవారం కానీ మంగళవారం కానీ అలా వస్తే దర్శన టికెట్లు దొరికే అవకాశం అయితే ఉందా, మాకు దర్శనం అవుతుందా వైకుంఠ ద్వార దర్శనం చాలా మంది అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వారికి ఒక క్లారిటీ ఇద్దామనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికైతే మనకు 30వ తేదీకి సంబంధించి ఇంకా 38,371 దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నాయండి. 30వ తేదీకి సంబంధించి తర్వాత 31, 1 ఇంకా 2 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు మాత్రమే ఇంకా ఇవ్వాల్సి ఉంది. ఒక్క రోజుకి వచ్చేసి మనకు దగ్గర దగ్గరగా 45,000 దర్శన టికెట్లు ఇస్తున్నారు. అనగా ఇంకా దాదాపుగా 1,00,000కు పైగా దర్శన టికెట్లు అయితే ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మనకు నిన్న ఒక్కరోజే దాదాపుగా 2 లక్షలకు పైగా దర్శన టికెట్లు అయితే ఇచ్చారండి. ఈ రోజు దాదాపుగా లక్ష నుంచి 1.5 లక్షల వరకు దర్శన టికెట్లు అయిపోయే అవకాశం అయితే ఉంది. దాదాపుగా ఈ రోజు నైట్ కానీ రేపు తెల్లవారుజాము రేపు ఉదయం సమయానికి కానీ ఈ దర్శన టికెట్లు అయితే మొత్తంగా పూర్తి అయిపోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయండి. మనకు జనవరి 1వ తేదీ వరకు మాత్రమే ఈ వైకుంఠ ద్వార దర్శనాలు ప్రస్తుతం తిరుమలలో మనకు భక్తులకు అందుబాటులో ఉన్నవి. తిరుపతిలో మనకు 9 కేంద్రాల్లో ఈ దర్శన టికెట్లు అయితే ఇస్తున్నారు. కాబట్టి ఎవరైతే ఇంకా ఇకపై తిరుపతికి వచ్చి ఈ దర్శన టికెట్లు పొందాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఒకవేళ మీరు ఆదివారం సాయంత్రానికి సోమవారం మంగళవారం ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈ దర్శన టికెట్లు అయితే దొరకవండి. ఆల్రెడీ మనకు నేను ఈ వీడియో చేస్తున్న సమయానికే 30వ తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 30వ తేదీకి సంబంధించి ఇంకా 38,371 దర్శన టికెట్లు ఖాళీగా ఉన్నవి. దాదాపుగా ఈ రోజు 7-8 గంటల కల్లా ఈ 30వ తేదీకి పూర్తయిపోతే ఈ నైట్ మనకు 31వ తేదీ దర్శన టికెట్లు ఇస్తారు. చాలా మంది భక్తులు 31వ తేదీ మరియు జనవరి 1వ తేదీ ఆంగ్ల నూతన సంవత్సరం రోజు స్వామివారిని దర్శించుకోవాలని చాలా మంది దర్శన టికెట్లు ఆ దర్శన టికెట్ల కోసం తిరుపతికి వచ్చి కూడా కేవలం ఆ దర్శన టికెట్ల కోసం వేచి చూస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారు. కాబట్టి దాదాపుగా మనకైతే ఈ రోజు నైట్ కానీ రేపు ఉదయం 7, 8 లేక 10 గంటల లోపు మాత్రం దాదాపుగా అన్ని దర్శన టికెట్లు కూడా అయిపోయే అవకాశం అయితే ఉందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకు మొత్తంగా అన్ని దర్శన టికెట్లు జనవరి 1 వరకు సంబంధించినటువంటి 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించిన దర్శన టికెట్లు, ఈ స్లాటెడ్ సర్వదర్శన టోకెన్లు ఏవైతే ఉన్నాయో అవి దాదాపుగా ఈ రోజు నైట్ నుంచి రేపు ఉదయం 10 గంటల లోపు మొత్తం 1వ తేదీ వరకు సంబంధించిన దర్శన టికెట్లు మొత్తంగా పూర్తయిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఇకపై ఎవరైతే తిరుపతికి వచ్చి ఈ దర్శన టికెట్ పొందాలి అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారు ఒకసారి గమనించవలసిందిగా కోరుతున్నాను. ఒకవేళ మీరు ఖచ్చితంగా వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవాలి, దర్శన టికెట్ల కోసం తిరుపతికి రావాలి అంటే మీరు ఈ రోజు నైట్ కానీ రేపు ఉదయం సమయానికి కానీ చేరుకుంటేనే మీకు ఈ దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. రేపు మధ్యాహ్నానికే కౌంటర్స్ మొత్తం కూడా టోటల్ గా క్లోజ్ అయిపోయే అవకాశం అయితే ఉంది. దాదాపుగా 1వ తేదీ వరకు సంబంధించినటువంటి 4,50,000 దర్శన టికెట్లు దాదాపుగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం తిరుపతిలో కౌంటర్లు కూడా చాలా ఖాళీగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి కౌంటర్లో కూడా మీరు కౌంటర్లోకి వెళ్ళినటువంటి 5 నుంచి 10 నిమిషాల్లోనే అందరికి కూడా దర్శన టికెట్లు దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎవరైతే తిరుపతికి ఈ దర్శన టికెట్ల కోసం వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీ ఒరిజినల్ ఆధార్ కార్డు క్యారీ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు పొందవచ్చు. ఎవరి దర్శన టికెట్ వారికి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 12 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. వారిని మీ వెంట ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఎవరైనా ఇంకా తిరుపతికి దూర ప్రాంతాల నుంచి రావాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ఖచ్చితంగా మీరు ఈ రోజు రాత్రికి కానీ రేపు తెల్లవారుజాము సమయానికి కానీ తిరుపతికి వచ్చే విధంగా ప్లాన్ చేసుకున్నట్లయితే మాత్రమే మీకు దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. ఆ తర్వాత మనకు దర్శన టికెట్లు అయితే దొరకవు. ప్లస్ మనకు ఈ జనవరి 1వ తేదీ వరకు ఈ నడకదారిలో ఇచ్చే భక్తులకు సంబంధించిన దివ్య దర్శన టోకెన్లు రద్దు చేశారు. అలాగే డైరెక్ట్ గా ఉన్నటువంటి సర్వదర్శనం ఏదైతే ఉందో తిరుమలలో ఆ దర్శనాలు కూడా రద్దు చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జనవరి 1 లోపు కనుక మీరు స్వామివారిని దర్శించుకోవాలంటే ఖచ్చితంగా మీకు ఈ సర్వదర్శన టోకెన్ కానీ లేదా 300 రూపాయల శీఘ్ర దర్శన టోకెన్ కానీ లేదా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు కానీ ఉంటే మాత్రమే మిమ్మల్ని స్వామివారి దర్శనానికి అనుమతిస్తారు. మిగిలిన అన్ని దర్శనాలు కూడా ఈ 10 రోజుల పాటు రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. నడకదారిలో కూడా ఎటువంటి దర్శన టికెట్లు ఇవ్వడం లేదు. అలాగే డైరెక్ట్ గా సర్వదర్శనం కూడా ప్రస్తుతం భక్తులకు అందుబాటులో లేదండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే మనకు మార్చి నెలకు సంబంధించిన అంటే అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల, వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను ఈ రోజు రిలీజ్ చేశారండి మనకు. అలాగే మార్చి నెలకు సంబంధించిన 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను మనకు 25వ తేదీ అనగా ఎల్లుండు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే మార్చి నెలకు సంబంధించిన తిరుపతి మరియు తిరుమల అకామిడేషన్ కోటాలను ఎల్లుండి మధ్యాహ్నం 3 గంటలకు అనగా 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే మార్చి నెల దర్శన టికెట్ల కోసం అకామిడేషన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ విషయాన్ని గమనించి మీ దర్శన టికెట్లను అకామిడేషన్ కోటాను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మరలా తెలియజేస్తున్నానండి, ప్రస్తుతం నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి 30వ తేదీకి సంబంధించి దాదాపుగా 38,000 దర్శన టికెట్లు ఇంకా ఖాళీగా ఉన్నవి. దాని తర్వాత 31వ తేదీకి సంబంధించి తర్వాత 1వ తేదీకి సంబంధించి దర్శన టికెట్లు ఇస్తారు. అనగా దాదాపుగా ఒక రోజుకి 45,000 దర్శన టికెట్లు ఇస్తున్నారు. కాబట్టి దాదాపుగా 1,00,000కు పైగా దర్శన టికెట్లు అయితే ఇంకా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవి దాదాపుగా ఈ రోజు రాత్రి కానీ రేపు ఉదయం 9 గంటల 10 గంటల లోపే మొత్తంగా బుక్ అయిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఎవరైతే తిరుపతికి వచ్చి ఈ దర్శన టికెట్లు పొందాలి అనుకుంటున్న భక్తులు ఎవరున్నారో వారు సాధ్యమైనంత వరకు ఈ రోజు సాయంత్రానికి కానీ, ఈ రోజు నైట్కి కానీ, రేపు తెల్లవారుజాము సమయానికి కానీ తిరుపతి వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యంగా వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టికెట్లకు సంబంధించినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఇది. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.